హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి బెలెనో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను తెలంగాణ హైదరాబాద్లో అయితే ఉన్నాను. మీ ముందుకు తెలంగాణ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే అమ్మటం అయితే జరిగిద్దండి. ఆంధ్ర మిత్రులకైతే అమ్మటం కుదరదు, తెలంగాణ మిత్రులకైతే అమ్మటం జరిగిద్ది. ఏ ఆర్టీఓ ఏ ఆర్టీఓ ఆఫీస్కి సీసీ కావాలన్నా కూడా సీసీ అయితే ఇవ్వటం జరిగిద్దండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి మీకు రెండు నుంచి మూడు వేల రూపాయల ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ కారు హైదరాబాద్లో అయితే ఉంది. మీరు కారు చూసుకోవాలంటే హైదరాబాద్ అయితే రావాల్సి ఉంటుందండి తెలంగాణ వాసులైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే మారుతి సుజుకి బెలెనో జీటా వేరియంట్ అండి. మారుతి సుజుకి బెలెనో జీటా వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల ఇరవై మూడులో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. రెండు వేల ముప్పై ఎనిమిది దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. Maruti Suzuki Baleno Zeta variant A M T automatic car అండి. ఈ కారుకి హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇరవై ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి కారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి దాదాపు హైవే మీద పద్దెనిమిది దాకా పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ అంటే టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. కారు యొక్క సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కారు కొన్నప్పుడు ప్లాస్టిక్ కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ కూడా అంతే ఉన్నాయి. అవి కూడా చించలేదండి. సీల్ కార్ అండి, షోరూమ్ పీస్ అండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా రెండు air bags with A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఇవి చూసుకున్నట్లయితే మిర్రర్స్ అండి, electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. వందకు వంద శాతం జెన్యూన్ పెయింట్ తో అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి పెయింట్ అయితే పడలేదండి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, అలాగే రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఒకవేళ మీరు ఫైనల్స్లోకి వెళ్ళాలన్నా కూడా ఫైనల్స్ అయితే పెట్టుకోవచ్చండి ఫ్రెండ్స్. కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఎమ్మతే కింద కామెంట్స్ పెట్టకండి, ఈ రేటు కొత్త కారు వస్తుందని. కొత్త కారు రాదు. ఈ కారు ఇప్పుడు మీరు కొనుక్కోవాలనుకుంటే పన్నెండు లక్షల రూపాయలు, పన్నెండు లక్షలు ట్వెల్వ్ ల్యాక్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ కారు ఓనర్ గారు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. తిరిగింది కూడా ఏం లేదు, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు ముప్పై వేలు తిరిగిన తర్వాతే కార్లు మైలేజ్ అయితే వస్తాయండి. ఇది మీకు ఒక బెనిఫిట్ అనుకోండి, ఎందుకంటే మీరు జీరో కిలోమీటర్ నుంచి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల కిలోమీటర్లు తిరిగే మధ్యలో మైలేజ్ అనేది తక్కువ వస్తుంది. ఏదైతే ఇరవై వేల పైన తిరిగినటువంటి కార్లు ఏంటంటే కొద్దిగా ఇంజన్ నలగటం వల్ల మైలేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ కారు మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇప్పుడు మీరు కొత్త కారు కొనుక్కున్నట్టే కవర్స్ కూడా ఇంకా చించలేదు, ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయండి ఫ్రెండ్స్. కార్ కాస్ట్ ఎనిమిది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. బ్లూ కలర్ కార్ అండి, చూడొచ్చు. షోరూమ్ ప్లీజ్ షోరూమ్ పీస్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps ఉన్నాయి, వందకి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. సారీ అండి, ఇందులో ఫాగ్ ల్యాంప్స్ అనేవి రావు జీటా వేరియంట్లో. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్యాన్సీ నెంబర్ అండి, మంచి రేజింగ్ నెంబర్ అయితే ఉంది. నెంబర్ వచ్చేసి టోటల్ నైన్ అండి. నైన్ ఉన్నటువంటి కారు ఏదైనా మనం ఏ శుభకార్యానికి తీసుకెళ్ళినా సరే మంచి కలిసి వచ్చిందండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ చాలా అంటే లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Washer with wiper defogger, వాషర్ విత్ వైపర్ డిఫాగర్ ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉందండి. ఎలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వందకి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చూడొచ్చండి, షోరూమ్ పీస్ అండి, next level showroom piece car. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హార్న్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, ఇరవై ఆరు వేల నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో నాలుగు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. Driver side, co driver side, అలాగే బీ పిల్లర్స్కి అయితే మొత్తం నాలుగు ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. స్క్రీన్ ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. రివర్స్ గేర్ వేశాను. రివర్స్ వీవింగ్ కెమెరా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. డ్రైవ్ మోడ్లో అయితే పెడతాం అయితే జరిగిందండి. అలాగే న్యూట్రల్, అలాగే మీరు మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి ఈ కార్లో. మళ్ళీ న్యూట్రల్లో పెడతాం అయితే జరిగింది. చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి చూడొచ్చండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ వన్ బానెట్ ఎత్తు వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయి. కొత్తగా కారుతో వచ్చినటువంటి కవర్స్ కూడా ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి చూడొచ్చు. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా కొత్తగా చూడొచ్చు, షోరూమ్ పీస్ అండి కారు చూసుకున్నట్లయితే. స్టెప్నీ టైర్ వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే కీ నా దగ్గర ఉంది, తీసుకో ఒకసారి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే చేసిస్ నెంబర్ అండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి కారులో ఎక్కు, యాక్సిలేటరీ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. యాక్సిలేటరీ ఈ ఈ ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేసి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఆఫ్ చేసే ఇంజన్. రెండు వేల ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Baleno Zeta variant రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, ఇరవై ఆరు వేలు తిరిగినటువంటి కార్ అండి. రెండు తాళాలున్న ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.